హై ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మరి టుడే స్పెషల్ బ్రాండ్ వచ్చేసి బూమ్ బూమ్ బొమ్మారిది బ్లాక్ బస్టర్ అంట. మరి బ్లాక్ బస్టర్ పాట పాడదామా? సో దీని ఎంఆర్పి వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అనమాట. చూస్తే అది వచ్చేసి ఆంధ్ర స్పెషల్ అనమాట. బూమ్ బూమ్ తాత ఇది వచ్చింది అనమాట. ఓకేనా? మళ్ళీ బొమ్మారిది మైండ్ పనిచేయదు. ఇక్కడ ఏం రాసిందంటే అల్ట్రా ప్రీమియం స్ట్రాంగ్ అంట. మరి ఎంత స్ట్రాంగ్ ఉందో చెప్తా, ఇప్పుడే చెప్తా. ఇది ఐరన్.
తెలంగాణ మందు అనుకున్నావా బ్రో? తాగేద్దామనే ఆశ దోశ, అంత సినిమా ఏమి లేదు ఇక్కడ. ఒరిజినల్ బ్రాండ్ పడితే మళ్ళీ తాగాము, తాగేసి హెల్త్ పాడైపోద్ది అని చెప్పేసి అని మా జగనన్న సొంత బ్రాండు సొంత బ్రాండ్ అమ్ముకుంటున్నాడు అక్కడ. నువ్వు చూసావా? తాకండి అని చెప్పేసి నువ్వే చెప్పావా? మద్యపాన నిషేధంలో అదొక భాగం అన్నమాట. తాగినోడు ప్రతి ఒక్కడు కూడా ఈ తాగితే చచ్చిపోతారా అని చెప్తారు కదా, ఆటోమేటిక్గా జనాలు మానేస్తారు. అందుకని చెప్పేసి అని అలాంటి మద్యం కల్తీ మద్యం అమ్ముతున్నాడు. దానికి కూడా నువ్వు తప్పు పట్టావనుకో ఇంక మేమేం చేయలేం. తెలంగాణలో వేర్లే, అక్కడైతే బ్రాండ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. మాకు అట్ట ఉండదు అక్కడ. మా జగనన్న ఏం చెప్పాడు ముందు? మద్యపాన నిషేధం చేస్తా అన్నాడా? బ్రాండ్ అన్నీ ఆపేశాడు కదా, అందులో ఒక భాగం అది. సొంతమంది అమ్ముకుంటాడు చక్కగా. అది ఎలాగా కల్తీ అని చెప్పేసి అందరికీ తెలిసిందే. తాగితే పోతారని చెప్పేసి మీలాంటి ఎలాగా చెప్తారు. అంటే ఏపీలో ఉన్నవాడు చెప్తే నమ్మడెవడో, కానీ నువ్వు చూడు తెలంగాణ నుంచి వచ్చావు, ఈ తాకంటే తాగితే చచ్చిపోతారన్నావు, అయిపోయా. జగనన్న జై జగనన్న.